నమస్తే సార్.
నమస్తే.
సార్, చాలా మందికి హై బీపీ ఉన్న, బీపీ కంట్రోల్ అవ్వని వాళ్ళు నర్వస్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇప్పుడు చూసుకుంటే కూడా ఆ, చాలా మందికి నరాల బలహీనత ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం.
హ్మ్.
సో వీరొండిటి మధ్య లింక్ అనేది ఏమన్నా ఉంటుందా?
హ్మ్.
లేదు అంటే నరాల బలహీనత వేరు, లేదు అంటే మనకి టెన్షన్స్ ఉన్నప్పుడు, హై బీపీ ఉన్నప్పుడు వచ్చినటువంటి ఈ ఇదొక్కటి డిఫరెంట్ అంటారా?
It is actually as per medical science మనం వెళ్తే అక్కడ ఏమవుతుందంటే there is a vagus nerve.
Vagus nerve.
Yeah, vagus nerve is one of the largest nervous system in the body.
Okay.
Okay, so మనకు ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే ఆ వేగల్ నర్వ్కు మనం స్టిమ్యులేట్ చేస్తూ ఉంటే దాని ద్వారా మనకు ఆటోమేటికలీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి. ఒకరికి హై బీపీ ఉన్నా సరే నార్మలైజ్ అవుతుంది. ఒకరికి ఇన్ కేస్ వాళ్ళకు డయాబెటీస్ ఉన్నా సరే డయాబెటీస్ తగ్గడం స్టార్ట్ అయిపోతాయి. వాళ్ళకు ఎప్పుడు చూస్తే ఏమైనా ఇండైజెషన్ ఉంటే, లేకపోతే due to the liver damage any sort of problems ఉంటే అది కూడా ఆటోమేటికల్లీ రికవర్ అవుతుంది. ఓకే, అండ్ ఎప్పటికై ఎప్పటికైనా సరే కొంతమందికి లైక్ సెక్సువల్ డిసార్డర్స్ రావడం, లేకపోతే కొంతమందికి ప్రీమేచ్యూర్ ఇజాక్యులేషన్ రావడం, ఈవెన్ ఈ టైప్ ప్రాబ్లమ్స్ కూడా దానివల్ల మనకు ఆటోమేటికలీ రికవర్ అవడం స్టార్ట్ అయిపోతాయి. బట్ ఏంటంటే మనం ఏం చేయాలంటే ఈ వేగల్ నర్వ్కి మనం స్టిమ్యులేట్ చేయాలి. ఓకే, స్టిమ్యులేట్ చేస్తేనే ఇది అన్నీ జరుగుతాయి మనకి. సో అతి అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే I will tell you, like it is in generally it is wonderful, one of the wonderful remedy for the vagal nerve stimulation. Okay, ఇప్పుడు జనాలు ఎట్లా అయిపోయారంటే like even in the normal season కూడా people are sitting in the A C. Okay, that means అక్కడ టెంపరేచర్ మారిపోతుంది.
అవును సార్. అవును.
Okay, and like if you think of normal bath system మనం చూస్తే అక్కడ కూడా ప్రతి ఒక్కరు ఏంటంటే వేడి నీళ్ళు చేసి స్నానం చేస్తున్నారు.
స్నానం చేస్తాం. అవును.
ఓకేనా? చలి చాలా ఎక్కువ ఉంది, మనం వేడి నీళ్ళు చేసి స్నానం చేస్తున్నాం. That is not correct.
అదేంటి sir?
Yes, it has got the biggest impact on the that vagal nerve. Okay, so vagus నర్వ్కు stimulate చేయాలంటే నా ఉద్దేశం ప్రకారంగా అయితే as per medical science, even as per this naturopathy మనం చూస్తే అక్కడ ఏమవుతుందంటే లైక్ డైలీ బేసిస్లో మనం నార్మల్ వాటర్లో స్నానం చేయాలి.
oh!
And we should think like ఎందుకు దేవుడు ఈ టైప్ మూడు సీజనల్ ఇచ్చింది మనకి? ఓకే, ఒకటి సమ్మర్ సీజన్, ఒకటి వింటర్ సీజన్, ఒకటి వర్షాకాలం. ఓకే, ఇది ఎందుకు ఇచ్చిండు దేవుడు? దేవుడు ఈ ప్రపంచంలో సృష్టించారంటే there is a reason behind that.
Reason behind, yes.
Okay, so ఇది అన్నీ మనం భరించాలి. యాక్చువల్గా we have to tolerate all this thing. ఇది అన్నీ భరిస్తేనే అప్పుడు మాత్రం మనం body hundred to hundred percent బాగుంటుంది అనమాట. Okay, like I tell you one thing, people are soft people will be surprised by hearing this. Even nowadays also, in so much of chill season, I'm doing two time bath.
చాలా చలి.
I do two time head bath, and daily I do head bath with the normal water, not with the hot water at all. Even lukewarm water కూడా కాదు, నార్మల్ వాటర్లో నేను స్నానం చేస్తున్నా. In my family, in fact, everybody knows, my friend circle, everybody knows I'm doing it, but other people, they don't know. So I'm taking bath two times, once in the morning, once in night after ten o'clock.
ఇంత చలిలో ఇంత చలి
ఎంత చలిలో. Okay, so two times I'm taking bath. That is the reason actually I normally I don't get recurrent infections. ఎప్పుడో ఒకసారి.
చేయొద్దు అంటారు కదా సార్, అలా అలా చేయొద్దు అంటూ ఉంటారు కదా ఇంత చలికాలం.
Nothing like that. That actually అక్కడ ఏమవుతుందంటే అది ఒకటని కాదు, there are certain parameter we have to follow. ఓకేనా? ఓన్లీ మనం ఏదైనా తినేసి, ఏదైనా ఏ టైప్ అయినా మనం లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసి మనం టూ టైమ్స్ స్నానం చేసామంటే గాన్ కేస్. ఓకే, అట్లా కాదు.
ఉమ్.
అక్కడ ఏంటంటే మనం ఇది అన్ని లైఫ్ స్టైల్ మనం పాటించాలి. Like I used to tell about D vitamin.
ఉమ్.
ఎండాలు కొంచెం కూర్చోవాలి daily. I'm sitting for some time daily, and whenever I'm moving in the city, I generally fold my shirts up to hand, uh, half hand, and I drive it because I want to get sunlight. Okay, so ఇది అన్నీ చాలా ఇంపార్టెంట్ మనకు ఈ జీవితంలో. ఒకరు ఆరోగ్యంగా ఉండాలి, లైఫ్ స్టైల్ కంప్లీట్ ఆరోగ్యంగా మెయింటైన్ చేయాలంటే.
చేయాలి.
And because I'm a doctor and actually I have to advise others. So in such cases, if I'm not well, what people will think, you tell me?
Yes, అవును sir.
So that is the only reason I have to maintain myself in a proper way. So I, I do all this maintenance. Daily two times exercise, two times head bath with the normal water. Okay. And uh, uh, food also, let us say two times, but sometimes I take three times also. But food two times. My food also two times only. So uh, as per our nature, we have to move. Okay, move అయితేనే మాత్రం మనకు అన్ని విధానంగా బాగానే ఉంటుంది. సో ఈ వేగల్ నర్వ్స్ స్టిమ్యులేషన్స్కి ఇప్పుడు జనాలు ఎట్లా చేశారంటే, people like if you think of foreign countries and like మనకు నార్త్ సైడ్లో మనం చూస్తే ఐస్ వాటర్ బాత్ స్టార్ట్ చేశారు ఇప్పుడు.
ఉమ్.
Yes, ice water swimming pool start చేశారు. Okay, there that is the దాని వెనకాల రీజన్ ఏంటంటే only this is the reason.
Because if they are suppose going for one hour to any swimming pool, అక్కడ ఏమవుతుంది వాళ్ళకు ఆ ఐస్ వాటర్ ద్వారా వాళ్ళకు వేగల్ స్టిమ్యులేషన్ జరుగుతుంది అక్కడ. That is the only reason I'm telling. Yes, so they that means knowingly unknowingly కొంతమంది ఇది చేస్తారు, ఇంకో కొంతమంది ఎట్లా కాదు.
Okay.
Only after knowing this reason only they are doing it.
Okay.
Okay, but ఇది కాకపోయినా నార్మల్గా మనం చూస్తే సపోజ్ డైలీ బేసిస్లో ఒక నార్మల్ వాటర్ బాత్స్ తీసుకుంటే వాళ్ళకు హెయిర్స్ బాగుంటుంది, వాళ్ళకు బ్రెయిన్లు బ్లడ్ సర్క్యులేషన్ అన్నీ బాగుంటుంది, ట్రాన్స్ న్యూరో ట్రాన్స్మిటర్స్ అన్నీ బాగానే వాళ్ళకు స్టిమ్యులేట్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఈ వేగల్ నర్వ్ ఆటోమేటికల్లీ స్టిమ్యులేట్ అయిపోతుంది టూ టైమ్స్ ఒక నార్మల్ వాటర్ బాత్ చేస్తే. అండ్ చేయకపోతే అప్పుడు ఏమవుతుందంటే రకరకాల ఇబ్బంది మనం పడుతున్నాం.
పడతాం.
Yes, like high B P and central obesity. Central obesity in the sense బొజ్జ బాగా పెరిగిపోవడం, okay, and V V shape body కాకుండా ఒక అక్వర్డ్ షేప్స్కు బాడీ రావడం, ఓకే, ఆ టైప్ మొత్తం జరుగుతాయి.
అవును. షేప్.
నిద్ర సరిగా పట్టకపోవడం అండ్ టైం టు టైం ఆకలి లేకపోవడం, okay, because whole systems will be disturbed due to that vagal nerve damage or vagal nerve is become weak. Then after that ఈ ప్రాబ్లమ్స్ అన్నీ డెవలప్ అయిపోతాయి. సో మనకు ఏంటంటే అన్నీ బాగుండాలంటే వేగల్ నర్వ్స్కు మనం స్టిమ్యులేట్ చేయాలి.
స్టిమ్యులేట్ చేయాలి.
స్టిమ్యులేట్ చేయాలంటే డైలీ బేసిస్లో మనం at least normal water bath తీసుకోవాలి, టైం టు టైం స్లీప్ ఉండాలి, టైం టు టైం ఫుడ్ ఉండాలి, and exercise is very important. అక్కడ vagal nerve stimulations exercise also one of the most important point అక్కడ. అండ్ దీంతో పాటు లైక్ ఫ్రూట్స్ తినడం, మనం ఆహారంలో ప్రతిరోజు ఆహారంలో మనకు ఫ్రూట్స్ ఉండాలి. డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తింటే కూడా మనకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ జనరల్గా హెల్త్ బాగుంటుంది. And provided you must do this vagal nerve stimulation.
Okay.
Okay, so most of the problems, major problems will be out from the body. So you can maintain a very healthy life and మీకు నార్మల్గా మేజర్ ప్రాబ్లమ్స్ ఏం రావు. అండ్ దాని గురించి వేగల్ నర్వ్ స్టిమ్యులేషన్స్ గురించి కూడా కొన్ని మెడిసిన్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. But I won't ask them to come to my clinic, let them do this నా. ఇది చేస్తే వాళ్ళకు ఆటోమేటికలీ అన్నీ బాగా అయిపోతాయి.
అవును.
You see somebody is getting severe hair fall, okay, లేకపోతే somebody has got thyroid. Thyroid ఉన్న వాళ్ళు in case two times only normal వాటర్లు బాత్ చేశారనుకో డైలీ బేసిస్లో two times I'm telling. And dhaniya water తాగడం, ధనియా వాటర్ డైలీ ఒక హాఫ్ గ్లాస్ ధనియా వాటర్, ధనియా గ్రైన్స్ తీసుకొని బాయిల్ చేసి తాగాలన్నమాట, ఓన్లీ వాటర్. ఇది మాత్రం చేశారంటే ఒకరికి థైరాయిడ్ పూర్తిగా తగ్గిపోతుంది, వాళ్ళకి హెయిర్ ఫాల్ ఇమీడియట్లీ స్టాప్ అవుతుంది. ఎస్, అండ్ కొంతమందికి స్కిన్ అన్ని పాడవడానికి అది కూడా ఒక మెయిన్ రీజన్ ఏంటంటే like hot water bath. Hot water bath ద్వారా కొంతమందికి స్కిన్ పాడైపోతాయి. సో మనకు normal tuning of the skin ఎట్లా ఉండాల్సింది ఆ టైప్ ఉండవు. సో దానివల్ల రకరకాల ఇబ్బంది కూడా స్టార్ట్ అయిపోతాయి మనకి. అందుకే ఏంటంటే మనం ఇది అన్నీ మనం పక్కన పెట్టుకొని మనం ఒక న్యాచురల్ లైఫ్ స్టైల్కు రావాలి. న్యాచురల్ లైఫ్ స్టైల్కి వచ్చి ఈ టైపు మనం అన్నీ మెయింటైన్ చేస్తే వేగస్ నర్వ్స్ ఆటోమేటికలీ స్టిమ్యులేట్ అవుతుంది అండ్ మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం.
Okay, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.
ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.